హాయ్ హలో నమస్తే, తెలుసు కదా నేను మీ విజయ్.
ఆయనేలు ఆయనేలు
మా బుడ్డోడేమో మాట్లాడుతాడు, చెప్పు.
భయ్యా, మనమైతే Pallavi Prashanth గారి ఇంటికి అయితే వచ్చేసాం. నిజంగా ఇక్కడ క్రౌడ్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, చాలా యూట్యూబ్ ఛానల్స్ కానీ చాలామంది న్యూస్ రిపోర్టర్స్ కానీ వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఇవ్వలేదని, జస్ట్ ఇంటర్వ్యూస్ ఇవ్వలేదని చాలా నెగిటివ్ కామెంట్స్ పెట్టడం, తమ్మునేల్స్ చేయడం, వాళ్ళేదో డబ్బులు సంపాదించుకోవడం కోసం ఏదేదో మాట్లాడుతున్నారు. ఏంటి డబ్బులు చోట్లు వేయించాడని, లేదంటే ఇంకేదో డబ్బులు పెట్టి గ్లాసులు పగలగొట్టాడని, ఇలా చాలా మాట్లాడుతున్నారు. మనం వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాం. లైవ్లో ఆయన పక్కనే ఎప్పుడు ఉండే ఒక వ్యక్తి మనతో ఉన్నారు, ఆయన మాట్లాడతారు ఇవాళ, చూద్దాం ఏం చెప్తారు ఒకసారి. అన్న, ఇప్పుడు బయట వచ్చే యూట్యూబ్ తమ్మునేల్స్ గురించి కానీ బయట మాట్లాడే జరిగేవన్నీ మీరు చూస్తుంటారు, దీనిలో ఎంత నిజం ఉంది?
చెప్పు. అంటే ఎంత నిజం అంటే చాలా మటుకు యూట్యూబ్, నువ్వు ఒక యూట్యూబర్వే, నువ్వు నన్ను అడగాల్సిన క్వశ్చన్ కాదు, వాళ్ళకి మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నాము, ఆన్సర్ కూడా మేమే చెప్తాము, క్వశ్చన్ కూడా మేమే వేస్తామని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగి ఆ క్వశ్చన్ అడిగితే మంచిగా ఉంటుంది.
యా, వాళ్ళకే కలిసి సమాధానం చెప్తున్నా.
ఎందుకంటే నువ్వే ఒక యూట్యూబరే, నేను ఒక యూట్యూబరే, వెనుకున్న వాళ్ళు కూడా యూట్యూబర్లే.
ఎస్, నేను అన్నా, నేను పర్టికులర్గా నేను ఒక గేమ్ చూసి, ఒక బిహేవియర్ చూసి దాన్ని బట్టి నేను సపోర్ట్ చేశా.
అయితే అయితే
Pallavi Prashanth అనే వ్యక్తి ఒక ఏదీ లేని కుటుంబం నుంచి వచ్చాడు.
నేను ఒక మాట, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. Pallavi Prashanth ఫస్ట్ వారంలో ఆయన ట్రోల్ చేసిన నేను. ఎందుకంటే ఆ పిల్లెమ్మటి రతికెమ్మటి తిరుగుతుండు, అరే నువ్వు పోయింది ఎందుకురా లోపలికి, ఆటానికి పోయినావా, అమ్మాయిల చుట్టూ తిరగనికి పోయినావా, పోరీలెమ్మటి తిరగనికి పోయినావా అని ట్రోల్ చేసిన. 2 వారాలు అయింది, మూడో వారంలో జర మంచిగా మూమెంట్ వచ్చింది. ఆ మూమెంట్ అనే ఆట తీరు, అని గేమ్ తీరుని చూసి వానికి సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన. అంటే వాని ఆట తీరు చూసే అందులో ఎవరెవరైతే మంచి మంచిగా ఆడారో అందరికీ సపోర్ట్ చేసిన. I mean Amardeep మంచిగా ఆడిన రోజు అమర్దీప్ను కూడా అరే నువ్వు మంచిగా ఆడినావు, గొప్పగా ఆడినావు అనే చెప్పినాము తప్ప మేము ఎవరిని జోకినట్టు మాట్లాడలే. అర్థమవుతుందా? మీరు చూసేటోళ్ళకే చెప్తున్నా, ఎవరిని అవి జోకినట్టు అయితే మాట్లాడలే, ఎవరిని లేపినట్టు అయితే మాట్లాడలే. చాలామంది ఏమంటారు అంటే అరే Pallavi Prashanth గాడే నీకు అదా, Pallavi Prashanth ఒక్కడే ఆడుతుండా అన్నట్టు చెప్తున్నారు. వాడు ఒక్కడే ఆడిండు ఆట, ఆడు ఒక్కడే ఆడినందుకే ఈరోజు టైటిల్ విన్ను కొట్టుకొని తీసుకొని ఇంటికి వచ్చిండు. ఇక అంతకు మించి నేను వేరే మాటలు మాట్లాడదలుచుకోలే.
అన్న ఒక్క మాట, నువ్వు ఒక్క మాట మాట్లాడితే నాకు నేను కూడా Pallavi Prashanth అన్న కోసం మాట్లాడుతుంటే చాలామంది నన్ను ఒకటే మాట అన్నారు, మీరేంది Pallavi Prashanth fans association leader అంటున్నారు, Pallavi Prashanth కోసం మీరు మాట్లాడుతున్నారు అంటే మీకు Pallavi Prashanth ఏమైనా డబ్బులు ఇస్తున్నాడా, మీకు ఏమైనా ఇస్తున్నాడా అంటే నేను ఒకటే మాట చెప్పా, Pallavi Prashanth అన్న నాకు డబ్బులు ఇవ్వట్లా, కానీ నాకు అన్నం పెడుతున్నాడు. అదేంది అది అంటే నీకు తినడం లేకంటే లేదు, ఒక రైతు, అది ఎవరైనా సరే ఒక రైతు పండించిన పంటే తిని నేను బతున్నా, నా జోబులో 1,00,000 రూపాయలు ఉన్నా కూడా ఈరోజు నేను దాన్ని తిని బతకలేను. Pallavi Prashanth అన్న లాంటి రైతులు, రైతు బిడ్డలు పండించిన పంట తినే నేను బతుకుతున్నాను కాబట్టి నేను ఖచ్చితంగా Pallavi Prashanth అన్నకి సపోర్ట్ చేస్తా అని నేను ఆ రోజున వీడియోలో చెప్పాను అన్న. నేను మీకు డబ్బులు ఇచ్చి చెప్పేస్తున్నాడా, మేము ఆల్రెడీ Pallavi Prashanth అన్న మీ పిఆర్లా అని చెప్పి మాట్లాడాడు నాతోటి.
అంటే ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఉన్నది.
ఆ వీడియో లైవ్లో ఉంటుంది చూడండి యూట్యూబ్లో.
అసలు నువ్వు Pallavi Prashanth అభిమాని లెక్క సపోర్ట్ చేసినావా, వాడు గేమ్లు ఆడిన తీరును చూసి సపోర్ట్ చేసినావా?
ఖచ్చితంగా ఒక రైతు బిడ్డ బిగ్ బాస్కి వెళ్ళడం అనేది చాలా పెద్ద విషయం, అది చరిత్ర కాదు అన్న, దాన్ని తిరగ రాశాడు అన్న.
చరిత్ర. అవును.
అక్కడికి వెళ్ళిన అన్న చూసా, ఒక 1 వీక్ చూసా. చూసిన తర్వాత అతను ఆడే ఆట విధానం, గేమ్, అసలు మాట్లాడే విధానం, ఉండే శివాజీ గారితో కానీ అక్కడ ఉండే ప్రతి ఒక్క కంటెంట్స్తో ఆయన ఉండే బిహేవియర్, ఎంత పద్ధతిగా ఉండే బిహేవియర్, అవన్నీ నచ్చి నేను Pallavi Prashanth డైహార్ట్ ఫ్యాన్ అయ్యాను. మామూలుగా కాదు, డైహార్ట్ ఫ్యాన్ అయ్యాను నేను.
గేములు మంచిగా ఆడినందుకే కదా
అసలు అన్న 10 సెకండ్ల బాక్సులు పెట్టేది అది కానీ, ఇంకా ఇసుక తవ్వుకుని వెళ్ళేది, అసలు ఎన్ని ఎన్ని అసలు
జనాలకు కూడా అది అది ఫస్ట్ జనాలు అది తెలుసుకోవాలి. అరే నువ్వు వానికి సపోర్ట్ చేసినావు, ఈయనకి సపోర్ట్ చేసినావు.
ప్రశాంత్ అన్న రైతు బిడ్డ అని పక్కన పెట్టామన్నారు, పక్కన పెట్టాడు. ఆ మాట కూడా మాట్లాడడం మానిన తర్వాత కూడా ఎంతోమంది ప్రశాంత్ అన్నకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కేవలం అతని ఆట తీరు, అతని పద్ధతి చూసే తప్ప వేరేది ఏమి లేదన్న. నేను చెప్తున్నాను కదా, ఆట తీరు, అతని పద్ధతి వల్లే అంతమంది అభిమానులు ఇప్పటికీ ప్రశాంత్ అన్న కోసం ఇప్పటికీ కార్లు వస్తున్నాయి, బండ్లు వస్తున్నాయి, మనుషులు జనాలు వస్తూనే ఉన్నారంటే కేవలం అతను మంచిదనం తప్ప వేరేది ఏమీ కాదు.
ఆయన ఆడిన ఆట తీరు.
ఆయన ఆడిన ఆట తీరు, అతని మనసు మంచితనం, మనస్తత్వం కూడా ఆ రెండింటి వల్ల తప్ప వేరేది ఏం లేదన్న. నిజం చెప్తున్నా, నాకైతే అదే అనిపించింది.
చూసారు కదా తమ్ముడు, మరి నువ్వు నీకెట్లా అనిపించింది చెప్పు వీడికి వచ్చిందాక?
అన్నా నేను ఎప్పుడు న్యూస్ చూస్తానా, వేటు న్యూస్లో చూసినా ఇలా పరారులో ఉన్నాడు అన్న. ఒక్క నిమిషం అయింది అన్న వచ్చి అన్న నమస్తే అంటే నమస్తే అన్నాడు. ఎందుకన్నా ఫేక్ న్యూస్లు? పెద్ద వేటు న్యూస్ అంటే అందరూ చూస్తారు, అంత కోట్ల మంది ఉన్నప్పుడు ఫేక్ న్యూస్ చేయడం ఎందుకు అంటున్నా.
మరి తమ్ముళ్ళు ఎందుకు అట్లా పెడుతున్నారు, వాళ్ళ గురించి ఏం చెప్తావు?
తమ్మిల్ ఒకటి యూట్యూబర్లు అందరూ చెప్తా, 18 గంటలు వెయిట్ చేసినా, 20 గంటలు వెయిట్ చేసినా అంటే అన్న నిమిషం కూడా కాలే కలిసిండు. ఒక రైతు బిడ్డని టార్గెట్ ఎందుకు చేసిండో అర్థం కాలే. కానీ ఒకటే చెప్తా, రైతుల వెనక రైతే ఉంటాడు, రైతు బిడ్డ వెనక రైతు బిడ్డలు అందరం ఉన్నాం. అట్లా ఫేక్ న్యూస్ ఎప్పుడు స్ప్రెడ్ చేయకండి అన్న. ఎందుకంటే యూట్యూబర్లు అందరూ చెప్తున్నా, మీకు వాళ్ళు ఇష్టం కావచ్చు, కానీ ఇష్టంగా కష్టపడి బిగ్ బాస్ అందులో ఎంతమంది నెగిటివ్ చెప్పినా, నా బీటెక్ చేసినా నేను రైతు బిడ్డ అంటే నీకు బిగ్ బాస్ షోలా ఓ
ఒక చిన్న చిన్న విషయం నేను అడుగుతా, నేను అడిగిన తర్వాత చెప్పు. బీటెక్ చేసిన అమర్దీప్కు స్పెల్లింగ్ రాయనిక రాదా?
పక్క కాపీ కొడతాడుగా, కాపీ కొడతాడుగా మళ్ళీ ఫాల్స్ గేమ్.
కరెక్ట్ ప్రశ్న అడిగా అన్న. కరెక్ట్. తెలుగు రాయడం రాదు, ఓ ఇంగ్లీష్ రాయడం రాదు, ఒక తెలుగు రాయడం రాదు, ఒక ఇంగ్లీష్ రాయడం రాదు. 10th class government స్కూల్లో 10th class చదివి పాస్ అయిన వాళ్ళు కూడా ఇంగ్లీష్ రాస్తున్నారు, ఇంగ్లీష్లో గడగడగడ మాట్లాడుతున్నారు.
మరి మరి
తెలుగులో ఇర్రగ బీటెక్ చదివా, బీటెక్ చదివా అన్నాడు. ఏంటి బీటెక్ చదివి తెలుగు రాయడం రాదు, ఒక ఇంగ్లీష్ రాయడం రాదు.
అసొంటోడు ఒక హాఫ్ కిలోమీటర్ డైలాగ్ కొట్టిండు. ఒక అంటే హాఫ్ కిలోమీటర్ అంటే ఒక 15 నిమిషాలు డైలాగ్ కొట్టిండు.
స్టార్టింగ్లో అసలు ఆ డైలాగ్ నాగార్జున గారు అన్నారు, నువ్వు అసలు ఎందుకు డైలాగ్ చెప్పావు, అది అంత పెద్ద డైలాగ్ చెప్పావు, దేనికోసం చెప్పావు అని నాగార్జున గారు కూడా అన్నారు అప్పుడు.
అంటే అప్పట్లో మేము ఏమనుకున్నామంటే ఆ డైలాగ్ చూసి అరే ఇది 100% స్క్రిప్టేరా బాబు, లేకపోతే అంత పెద్ద డైలాగ్ వాడు కొంచెం కూడా శృతి తప్పకుండా చెప్పిండు అంటే ఈ స్క్రిప్ట్ అనుకున్నాం. కానీ తర్వాత తర్వాత తెలిసింది ఇది సీరియస్ గేమ్, ఇది స్క్రిప్ట్ కాదు సీరియస్ గేమ్.
అవునా
ఒకవేళ ఆ రోజు అది కాకపోయినుంటే ఈరోజు మనం వీడికి రాకపోతుండే.
ఖచ్చితంగా ఆ రోజున ఆ వీడియో చూసిన తర్వాతనే అవును ఖచ్చితంగా నిజం చెప్తున్నా.
100% జనాలంతా మోటివేట్ అయ్యారు. 100% ఇది క్రియేటివిటీ మొత్తం అమర్గానికి ఇచ్చేసేయాలి.
అవును
ఎందుకంటే లేపినవురా నువ్వే అన్నా.
ఇంకొకటి అన్న, అన్న ఇంకొకటి ఇంకో
అమరు లేపాడు నా అన్వేష్ నువ్వు తొక్కుదాం అనుకున్నా కానీ ఒక బంతిని తొక్కితే ఏమవుతుంది, మనం ఎంత గట్టిగా నేలకేసి కొడతామో దానికి డబుల్ పైకి లేస్తుంది. అదే జరిగింది ఈ రోజున. మీరందరూ నెగిటివ్ చేసినా కూడా ఈ రోజున Bigg Boss title winner Prashanth అయ్యాడు. సో ఇప్పుడు తమ్నేల్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కడే చెప్తున్నా, మీరు డబ్బుల కోసం తమ్నేల్స్ పెట్టుకుని యూట్యూబ్లో వీడియో చేసుకుని చెయ్యాలనుకుంటే మాత్రం అది వద్దు. మీరు ఎంత నెగిటివ్ చేస్తే ఇక్కడ అంత పాజిటివ్గా రియాక్ట్ అవుతారు, అంత పైకి లేస్తారు, డెఫినెట్గా చెప్తున్నా.
ఎందుకంటే జనాలకి తెలుసు, ఇన్ని రోజులు 105 రోజుల నుంచి బిగ్ బాస్ అనే షో చూసుడే కాకుండా మా సొంటి మేము చెప్పే మాటలు రివ్యూలు కూడా చూసిన జనాలకి చాలా మటుకు తెలుసు.
ఇదే బ్రో అన్నదాంట్లో
అంటే ఎవడు ఎసొంటోడు, తప్పు చేసేది ఎవడు, ఒప్పు చేసేది ఎవడు, అసలు కాంట్రవర్సీ చేస్తుంది ఎవరు, పైకి లేపుతుంది ఎవరు, పాతాళానికి దొక్కాలని చూస్తున్నది ఎవరు అనేది జనాలకు తెలుసు. మీరు పెట్టే అమూల్యమైన కామెంట్లే వానికి శ్రీరామ రక్ష. మీరు అమూల్యమైన కామెంట్లు పెట్టు, అంటే నీకు మంచి అయితే మంచి కామెంట్ పెట్టు, చెడు ఒకవేళ నీకు చెడు అయితే నీ దగ్గర నిజ నిర్ధారణ ఉంటే చెడుగా కామెంట్ పెట్టు. అంతకు మించి నేను 100 మాటలు మాట్లాడేదే లేదు.
అన్న నేను అలా రెండు క్వశ్చన్లు అడుగుతాను నేను.
అంతే.
అయితే అన్నీ చూసినామన్నా, అన్నీ చేసినామన్నా, కానీ బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిండు అన్న, ఇంకా లోపలే ఉన్నాడు. కారు పలగొట్లు, అద్దాలు పలగొట్లు అంటే అన్నకేం సంబంధం? అన్న ఇంకా బయటికే రాలే. కానీ ప్రశాంత్ ఫ్యాన్స్ అన్నారు, తాగిన వాళ్ళు ప్రశాంత్ ఫ్యాన్స్ ఏడు, అన్న ఊరేడా హైదరాబాద్ ఏడా, ఆడికొచ్చి కష్టపడి ఆడితే నెగిటివ్ చేయాలని చేస్తుండ్రు. అసలు ఏమొస్తుందన్న మీ అందరికి యూట్యూబ్ వాళ్ళకి? అంటే అప్పుడు లేపిళ్ళు, డబ్బులు సంపాదించిళ్ళు, బతికిళ్ళు, ఇప్పుడు మళ్ళీ నెగిటివ్ చేసి మళ్ళీ డబ్బులు సంపాదిస్తారన్న. అసలు నాకైతే మస్తు బాగా అనిపించింది.
అక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రశాంత్ ఫ్యాన్సేనా? అమర్ ఫ్యాన్స్ లేరా?
లేరా లేరా
మిగతా వాళ్ళ ఫ్యాన్స్ ఎవరు లేరా? అంటే పగలగొట్టినోడు, రాయి వేసినోడు ప్రశాంత్ ఫ్యాను, జెండాలు ఎత్తినోడు, పూలు చల్లినోడు అమర్ ఫ్యాన్స్. అది ఎంతవరకు కరెక్టో మీ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తున్నా. అన్న జనాలు అందరికీ తెలుసు, ఇలాంటి యూట్యూబ్లో ఎన్ని తమ్మునేల్స్ పెట్టినా ఎన్ని వీడియోలు చేసినా ప్రజలకి తెలుసు, జనాలు చూస్తున్నారు.
జనాలు చూస్తున్నారు అంతే.
బిగ్ బాస్లో ఉన్నప్పుడు శివాజీ గారు ఒకటే అనేవారు, జనాలు చూస్తున్నారు, జనాలు చూస్తున్నారు అనేవాడు.
శివాజీ అన్న మాట.
ఖచ్చితంగా జనాలు అందరూ చూశారు, మేము అందరూ చూసాము, చాలా సపోర్ట్ చేశాము. నిజంగా
అన్న ఇంకొకటి శివాజన సార్ మీకు దండం సార్, అసలు మీరు లేకపోతే ఇలా మా Pallavi Prashanth అన్న లేడు.
ఓ నాయన, శివాజీ లేకపోతే యావరు Pallavi Prashanth గోడలు దుంకురుకొస్తుండే.
మా
అమ్మో
నిజంగా వాళ్ళు
ఎందుకంటే
అట్లా చేసిర్రా నాయన,
ఉండనీరన్నా, వాళ్ళు ఉండనియ్యరు.
వాళ్ళు ఒకటి ఏంటంటే నరకం చూపించిండు, ఆ షోలా నరకం చూపించిండు.
సుక్కలు చూపించారు, గోడలు దుంకురుకొస్తుండే ఖచ్చితంగా.
అసలు మా Pallavi Prashanth నరకం చూపించిండు, ఒక్కొక్కరు ఏడిపించిండు, కొట్టిండ్లు. శోభా శెట్టి వీళ్ళు ముగ్గురు నలుగురు అసలు టార్చర్ అంటే టార్చర్ చూపించిండు. కానీ శివన్న అరే ఇడిచిపెట్టరా.
కానీ ఇగో కాదు బ్రదర్, అవన్నీ సెకండరీ, అవన్నీ మాట్లాడేసినాం, అవన్నీ అయిపోయినాయి. ఒకవేళ మీకు ఎవరికైతే వాడు కనిపిస్తలేడు అది ఇది అని చూసి మీరు నమ్మిర్రో వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. తమ్ముడు ఇంట్లోనే ఉండు, బువ్వ తింటుండు.
ఇంట్లోనే ఉన్నాడు. ఆల్రెడీ మీకు వీడియో కూడా చూపించాము.
ఆ 2 రోజుల నుంచి ఆ బువ్వ తినలే, ఇప్పుడు బువ్వ తింటుండు. బువ్వ తిన్న తర్వాత ఆయనతో 2 నిమిషాలు మాట్లాడి వీడియో పెడదాం.
పాత వీడియోలు అని మీరు కవర్ చేయొద్దు. వైట్ న్యూస్లో ఈ రోజునే న్యూస్ వచ్చింది, పరారీలో ఉన్నాడని.
ఇలా డేట్ చెప్పి ఇలా
వైట్ ఈరోజు డేట్ అంతా 20 కదా, 21 20.
20 డిసెంబర్ 20. ఇగో డిసెంబర్ 20 అని ఉంటుంది చూడు, చూసుకో.
వైట్ న్యూస్లో ఈ రోజు న్యూస్ వచ్చింది.
డిసెంబర్ 20 అన్న ఇంటి ముందే ఉన్నాం, అందరు వచ్చి చూడండి, అన్న ఇంటి ముందే ఉన్నాం.
వైట్ న్యూస్లో ఈ రోజు న్యూస్ వచ్చింది, ఈ రోజే మేము వచ్చాము. ఓకేనా?